Sorry, sir, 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 if you're Sir, if you're ready. Thank you, sir. Sorry, sir, sorry. Okay, sir, thank you. Sir, sir, sir. Our children. Thank you, sir. Okay, okay sir. どうぞ。Okay, <sir. S 2> mm hmm.

ओके सर थैंक यू सर सर धन्यवाद सर La hemmeligheten ఒకసారి అలా పట్టుకొని ఒకసారి చూడండి సార్ కొంచెం జరగరా జరగరా కొంచెం ఎందుకు జరగదా ఒక ఫోటో తీసుకున్నారా తీసుకో చూడాలి అది ఇవ్వండి పాటుడి బాలస్వామి గారు జే పదకారులకి జన్మించారు ఆయన చిన్నప్పటి నుంచి కూడా విద్యాభ్యాసం చేసి ఎంతో నైపుణ్యం సహాయించారు వాళ్ళ తన పేరెంట్స్ కూడా టీచర్ తర్వాత ఆయన ఎంతో చదివి ఐఐటి మెకానికల్ ఐఐటి ఐఐటి ఢిల్లీలో మెకానికల్ ఇంజనీరింగ్ లో చేసి ఎనిమిది పదకొండు వందల

పనిచేశారు సిపి విజయవాడ తర్వాత డీజీ ఇంటెలిజెన్స్ గా పనిచేశారు అప్పటి నుంచి కూడా ఏం జరిగిందో మీ అందరికీ కూడా తెలుసు అప్పటి నుంచి కూడా సార్ ఒకటే చెప్తున్నాం చూడండి సార్ ఎంతో అంకిత భావంతో పనిచేశారు మచ్చలేని మనిషి నీతి నిజాయితీకి మారు పేరు అంకిత భావంతో పనిచేసిన వ్యక్తి ఎవరు కూడా దాంట్లో డిస్పోర్ట్ చేయడానికి వీల్లేదు ఏమైందంటే ఆయన మంచితనాన్ని ఆయన యొక్క నైపుణ్యతను ఎవరు గుర్తించలేదు ఎవరు మీరు అనుకుంటున్నారేమో తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం గవర్నమెంట్ సపోర్ట్ చేసిందని ఎప్పుడూ కూడా తెలుగుదేశం గవర్నమెంట్లో కూడా ఆయన అరాస్ట్ చేయబడ్డాడు అది మాకు తెలుసు ఎలాగంటే ఎప్పుడూ కూడా చెప్పుకునేవాడు కదా ఆయన మేము మేము దగ్గరుండి చూసాం ఆయన ఈస్ట్ గోదావరిలో పనిచేసినప్పుడు ఏజెన్సీలో కోటర్లతో పోలీస్ స్టేషన్లు కట్టారు ఆయన ఎవరు ఎవరినైనా సరే గోదావరి జిల్లాలో ఎవరు అడిగినా కూడా చిన్న పిల్లవాడు కూడా చెప్తారు ఏపీ వెంకటేశ్వరరావు అంటే ఏంటో ఎవరిని అడిగినా చెప్తారు ఇర్రెస్పెక్టివ్ ఆ పార్టీ ఆ పార్టీ లేదు ఈ పార్టీ లేదు ఎంతో అంకిత భావంతో పనిచేశారు కాబట్టి ఆయన ఇది అవుతారు ఆయన్ని అందరూ కూడా వాళ్ళు కూడా గుర్తుపెట్టుకుని ఇవాళ స్టేట్లో అంత సపోర్ట్ ఇచ్చిందంటే ఆయనకి ఆయన యొక్క మంచితనం అంకిత భావం ఎఫిషియన్సీ ఎప్పుడు కూడా ఎవరికి హార్మ్ చేయని వ్యక్తి ఎవరికి హార్మ్ అంటే హార్మ్ అంటే ఉప్పు కూడా ఆయన చాలామంది ఏంటంటే ఏదో వచ్చేసారు ఇచ్చేసారని చెప్పని ఇచ్చేశారు ఏజెన్సీలో ఒక విషయం చెప్తున్నాను మీకు ఆయన పనిచేసినప్పుడు ఏజెన్సీలో పోలీస్ స్టేషన్లు కట్టేటప్పుడు ఎవరో కాంట్రాక్టర్ చెప్తే కాంట్రాక్టర్కి చెప్తే మీరు చిన్న దర్వాజా పెడితే ఆ దర్వాజాకి మాములుగా ఎలా మీరు అడవిలో ఉన్నారు కనీసం ఒక టేకు దర్వాజా సంపాదించుకోలేరని చెప్పని వాళ్ళందరికీ కూడా ఇది చేసి అడవిలో మాములు కల దొంగతనం చేయమని కాదు అని చెప్పింది మీరు వెళ్ళి అడిగి తెచ్చుకొని ఆయన ఆయన ఎప్పుడూ కూడా అలాగే చెప్పి ఎంతో మందిని అక్కడ రాజమండ్రిలో క్వారీ కాంట్రాక్టర్స్ ని మాములుగా కంకరయ్య సంపాదించి ఏజెన్సీ పోలీస్ స్టేషన్లో పోటలకు కట్టారు ఎక్కడ ఉండుకోడు కూడా చెప్తున్నాను ఆయన ఈస్ట్ గోదావరిలో పనిచేసినప్పుడు అమలాపురంలో మామూలుగా అప్పటికి దొంగతనాలు నైట్ జరిగాయి ఆ జరిగినప్పుడు ఎంతో సమర్థతో ఆయనే మీద కింద మీద పడుకుని ఎంతో ఎవరిని కూడా దొంగలు నైట్ రానివ్వకుండా చేశారు అంటే మీరు చెప్పకూడదు కూడా ఇప్పుడు ఏజెన్సీలో నర్సైడ్కి ఇండివిజువల్గా వెళ్ళిపోయేవారు ఎవరికి చెప్పబెట్టకుండా అటువంటి వ్యక్తి అలాగే ఏజెన్సీ ఎక్కడ పనిచేసినా కూడా సమర్థతో ఎఫిషియన్సీతో పనిచేశారు కానీ ఎక్కడా కూడా చెడ్డ పేరు తెచ్చుకోలేదు ఆయన ఆయన చెడ్డ పేరు ఆపాదించారు తప్పితే ఎవరైనా సరే ఆయన బ్లడ్ లో లేని అంశం చెడు అనేది గుర్తు పెట్టుకోండి చెప్తున్నా చూడండి ఆయన ఒక విషయం చెప్తున్నాం చూడండి ఇంజక్షన్ ఇది కూడా ఆయనకి ఎవరో సపోర్ట్ చేశారని ఉన్నారు మీరు యాక్చువల్ గా ఆయన సిపిగా చేసేటప్పుడు డీజీ ఇంటెలిజెన్స్ వెళ్ళారు ఆ కూడా ఆ ఉన్నటువంటి ప్రభుత్వం ఏం చేసిందంటే ఈయన యొక్క సమర్థతను వాడుకోవాలి స్టేట్ విడిపోయింది మన స్టేట్ కి అన్ని కూడా ఇండస్ట్రీస్ రావాలి ల్యాండ్ ఎక్విజిషన్ చేస్తున్నాము వీటన్నిటికీ కావాలని చెప్పని తీసుకుని ఆయన ఊపిలం దించేసింది ఇది ఎవరైనా సరే కావాలి అదే మాట్లాడి ఎందుకు ఊపిరించింది దించిందని చెప్తున్నామంటే ఒకటే విషయం చెప్తున్నాను ఎప్పుడే ఏ రోజున కూడా సపోర్ట్ చేయలేదండి ఏ రోజున కూడా ఆయన ఆయన ఒక్కడే పడుతున్నారు తప్పితే ఆయన ఒక్కడే కూడా పడుతున్నారు తప్పితే ఏ రోజు నాకు కూడా సపోర్ట్ చేసిన అవసరం లేదు తర్వాత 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 గవర్నమెంట్ వచ్చి తర్వాత గవర్నమెంట్ వచ్చి ఏం చేస్తుందో మీ అందరికి తెలుసు అది సరే ఎవరెవరు అనుకున్నా కూడా ఈ రోజున సక్సెస్ఫుల్గా పదవి విరమణ చేస్తున్నటువంటి ఆయనకి ఇవే మా ఆర్థిక శుభాకాంక్షలు అమరావతి రాజధాని పరిరక్షణ ఉద్యమంలో మహిళల్ని అత్యంత క్రూరంగా హింసిస్తుంటే ఆయన ఒక మానసిక ధైర్యాన్ని మాకు ఇచ్చి ఇవ్వటమే కాకుండా నిజంగా ఒక బాధ్యతాయుతమైనటువంటి సమాజం కోసం చేసేటువంటి ఉద్యమం ఇది దీన్ని అనగదొక్కే విధానం సరైంది కాదు అని ప్రశ్నిస్తూనే మాకు అన్ని విధాల అంటే సహాయ సహకారాలు అనే ఒక వృత్తిలో ఉన్నప్పటికీ కూడా ఒక బాధ్యతాయుతమైన పౌరుడిగా తన యొక్క బాధ్యతని మాతో పంచుకొని మా మహిళల యొక్క కష్టాన్ని ఆయన కన్నీళ్లు తుడిచినటువంటి గొప్ప వ్యక్తి అటువంటి గొప్ప వ్యక్తి ఇంకా మేము ఏదో ఉన్నత శిఖరాలు అధిరోహిస్తాడని ఎంతో ఆశపడ్డాం కానీ నిరంతరం పోరాట పటిమతో చివరికి ఎక్కడి నుంచి అయితే సస్పెండ్ చేయబడినటువంటి ఆఫీసులో అదే ఆఫీసులో సగర్వంగా కోర్టు తీర్పులతో తిరిగి వచ్చి ఇక్కడ తనంత నిజాయితీని తన యొక్క విధానం నేను ఈ ప్రభుత్వం ఆపాదించినటువంటి కానీ నేను సత్యులు నన్ను నిరూపించుకుంటూ ఈరోజు అదే ఆఫీసులో రిటైర్ అవుతా ఉంటాం చాలా గర్వకారణం అమరావతి రాజధాని ఐక్య కార్యాచరణ సభ తరఫున వారి కుటుంబానికి వారికి ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాం వారికి మంచి రిటైర్మెంట్ జీవితంతో పాటు ఈ యొక్క సమాజం గుర్తించేటువంటి ఏపీ వెంకటేశ్వరరావు గారు లాంగ్ లీవ్ ఉండాలని కోరుకుంటుంది అమరావతి రాజధాని ఐక్య కార్యాచరణ సమితి ఈ తెలుగు జాతి గర్వించదగ్గ వ్యక్తి ఇండియన్ పోలీస్ సర్వీస్ లో ఒక నిజమైన హీరోగా చెప్పుకోదగినటువంటి వ్యక్తి మేమందరం అభిమానించినటువంటి వ్యక్తి శ్రీ ఏబి వెంకటేశ్వర రోజున పదవి విరమణ చేస్తున్నారు నేను ఈ రోజున ఒక రాజకీయ నాయకుడిగా కాకుండా ఒక పౌరుడిగా విజయవాడ నగరానికి ఆయన రెండుసార్లు పోలీస్ కమిషనర్గా ఎంతో సమర్థవంతంగా బాధ్యతలు నిర్వర్తించారు విజయవాడ నగర పౌరుడిగా నేను అనేక సంఘాలకి అధ్యక్షుడిగా పనిచేసిన సందర్భంలో ఏబి వెంకటేశ్వర గారు ప్రజలతో ఏ విధంగా మమేకమయ్యేవారో ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటే ఏ విధంగా ఉండాలి ఎవరైనా స్వేచ్ఛగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి తమ బాధల్ని చెప్పుకునే అవకాశంగానే ఉండి కమిషనర్ గారిని కలవాలంటే కూడా ఎటువంటి బెరుకు లేకుండా సాధారణంగా ఒక పోలీస్ కమిషనర్ కలవాలంటే ఎంతో కొంత భయం ఉంటుంది ఎవరికైనా అమ్మో కమిషనర్ గారు మనతో మాట్లాడతారో లేదో అని కానీ ఆయన రెండుసార్లు విజయవాడ సిపిగా ఉన్నప్పుడు స్వేచ్ఛగా ఎవరైనా సరే ఆయన దగ్గరికి వెళ్ళి వాళ్ళ కష్టాలు చెప్పినటువంటి అవకాశాన్ని కల్పించి నిజమైనటువంటి ఫ్రెండ్లీ పోలీసింగ్ ఏ విధంగా ఉంటుందో సమాజానికి తెలియజెప్పినటువంటి వ్యక్తి శ్రీ ఏబి వెంకటేశ్వరరావు నేను మృద్రిత్య ఒక హోటల్ ఇయర్ని విజయవాడ నగరంలో గతంలో పది గంటల తర్వాత ఎక్కడ భోజనం దొరికేది కాదు విజయవాడ రైల్వే జంక్షన్ మీ అందరికీ తెలుసు భారతదేశంలోని అత్యంత బిజియెస్ట్ రైల్వే జంక్షన్ కానీ పది గంటల తర్వాత భోజనం దొరికేది కాదు అటువంటి సందర్భంలో ఒక పోలీస్ కమిషనర్గా ఆయన పని కాకపోయినా సరే ఉన్నటువంటి సమస్యను గుర్తించి స్ట్రీట్ సైడ్ హాకర్స్ అందరినీ ఒక చోటకు చేర్చి ఒక ఫుడ్ కోర్ట్ని వాళ్ళ బందర్ రోడ్లో విజయవాడలో బిగ్గెస్ట్ టూరిస్ట్ అట్రాక్షన్ ఏంటంటే విజయవాడ ఫుడ్ కోర్టు దానికి అంకురార్పణ చేసింది ఏబి వెంకటేశ్వరరావు అంటే చిన్న చిన్న వ్యాపారస్తులు వారికి మెరుగైనటువంటి జీవనాన్ని కల్పించడమే కాకుండా విజయవాడ నగర పౌరులకు కానీ ఇతర ప్రదేశాల నుంచి వచ్చేవారికి కానీ ఇరవై నాలుగు గంటలు కూడా మంచి భోజన సదుపాయం కల్పించి ఆ రకంగా అంటే ఒక పోలీస్ కమిషనర్ అంటే అండ్ ఆర్డర్ అనో లేదంటే కేవలం కేవలం చట్టాలని అమలుపరచడం కాకుండా సమాజానికి ఏ విధంగా మంచి చేయొచ్చు ఈస్ట్ గోదావరి సందర్భ ఆయన పనిచేసినప్పుడు అనేక అంశాలు చెప్తా ఉన్నారు అదేవిధంగా విజయవాడ నగరానికి ఆయన ఎంతో చేశారు ఇవాళ ఆ అభిమానంతోనే ఈ రోజున విజయవాడ నగర పౌరుడిగా నేను ఇక్కడికి వచ్చి ఆయన ఈ రోజున ఆయన అభినందించుకున్నాను కాబట్టి నేను భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నా ఖచ్చితంగా ఇవాళ పదవి విరమణ చేయొచ్చు కానీ ఏబి వెంకటేశ్వరరావు భవిష్యత్తులో ఆయన సేవలు ఈ రాష్ట్రానికి మరింత అవసరం తెలుగు జాతికి అవసరం ఖచ్చితంగా భగవంతుడు ఆ భగవంతుడు ఏబి వెంకటేశ్వరకి ప్రజలకి మరింత సేవ చేసేటటువంటి ఒక మంచి అవకాశాన్ని కల్పిస్తారని ఇంకొక ఇంకొక మరి యొక్క అత్యున్నతమైనటువంటి స్థానాన్ని ఆయనకు ఆ ప్రసాదించి ప్రజలకి ఆయన ద్వారా మరింత మేలు జరిగే విధంగా ఒక అవకాశాన్ని కల్పిస్తారని ఆ భగవంతుని ప్రార్థిస్తూ మరొకసారి హృదయపూర్వకంగా ఏవి ధన్యవాదాలు వెంకటేశ్వరరాతి నిజాతీగా అధికారి మధ్య జరిగిన పోరాటంలో ఆఖరికి న్యాయమే గెలిచింది నిజాజీయే గెలిచింది నిజాయిగల అధికారి ఒక గంట సీట్లో కూర్చున్న చాలు గర్వకారణంగా భావిస్తా ఉన్నాం ఇవాళ ఏ వి వెంకటేశ్వర గారు సేవలు ఇంతటితో ఆగిపోకూడదు ఆయన ఉత్తీరిత్యా రిటైర్ అయినప్పటికీ కూడా మానసికంగా ఈ రాష్ట్రానికి మరింత ఉన్నత స్థానంలో సేవలు అందించి మీ యొక్క జీవిత చరిత్ర రాబోయే తరాలకి పాఠాంశంగా రావాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం నేను అందరికీ నమస్కారం నేను ఇంజనీరింగ్ చదువుకుని టాటా మోటార్స్లో ఉద్యోగం చేసుకునేవాడిని అదే కంటిన్యూ అయ్యి ఉంటే కనుక ఇవాళ ఏదో ఒక ఆటోమొబైల్ కంపెనీలో ఏ కంట్రీ హెడ్గానో రిటైర్ అయ్యేవాడిని లేదు అమెరికా వెళ్ళినా కానీ ఎక్కడో చోట రిటైర్డ్ లైఫ్ గడుపుతూ ఉండేవాడిని ఏ కారణం చేత జరిగిందో తెలియదు కానీ ఈ ఇండియన్ పోలీస్ సర్వీస్లోకి వచ్చాను వృత్తి ధర్మం రీత్యా ఎక్కడైనా సరే అన్యాయాల్ని అక్రమాల్ని అధర్మాన్ని అణచివేతని ఎదుర్కోవడం నా వృత్తి ధర్మం చట్టాన్ని ఉపయోగించి ఎక్కడైనా సరే అన్యాయం జరిగితే దాన్ని ఎదుర్కోవడానికి నా శాయశక్తులా పనిచేసేవాడిని చట్టం యొక్క గీతల్ని అన్యాయాన్ని ఎదుర్కోవడం కోసం ఎక్కడన్నా కొంచెం అటు ఇటు జరిపానేమో కానీ అన్యాయం చేయడానికి ఎప్పుడూ గీతను జరపలా నాకై నేను స్వచ్ఛందంగా అవినీతికి అలవాట్లకి లోను కాకూడదు అని చెప్పి సర్వీస్ మొదట్లోనే నిర్ణయించుకున్నాను అలాగే ముప్పై ఐదేళ్ళు గడిపాను కూడా దాని గురించి నేను సర్వీస్ మొదట్లో ఏమనుకునేవాడి అంటే ఆనెస్టీ రోజు రోజుకి తగ్గిపోతుంది క్యారెక్టర్ రోజు రోజుకి తగ్గిపోతుంది కాబట్టి పది ఇరవై ముప్పై సంవత్సరాల తర్వాత ఆనెస్టీకి క్యారెక్టర్కి మంచి వాల్యూ ఉంటుంది కాబట్టి నేను దాన్ని అలవర్చుకుంటే నాకు మంచి వాల్యూ ఉంటుందని చెప్పి అనుకున్నాను అది ఎగ్జాక్ట్గా అలాగే జరిగింది నాకు ఈ విషయంలో పూర్తి సంతృప్తితో ఇవాళ రిటైర్ అవుతున్నాను నేను నమ్మినటువంటి నీతి నిజాయితీ ఎవరికి అన్యాయం చేయకపోవడం ఎవరికైనా అన్యాయం జరుగుతుంటే ఒక అడుగు ముందుబడి దాన్ని ఆపడానికి ప్రయత్నం చేయటం అనేటటువంటి నాలోని లక్షణాలే నన్ను ఈ రోజున ఇన్ని లక్షల మందికి దగ్గర చేసినాయి అలాగే నాకు వచ్చిన కష్టాన్ని తమకొచ్చిన కష్టంలాగా భావించి ఎన్నో లక్షల మంది ఈ రోజున నా కోసం స్పందిస్తూ ఉన్నారు బాగా చదువుకుని మంచి మంచి ఉద్యోగాల్లో వృత్తుల్లో ఉన్న పెద్ద వయసు కలిగిన వాళ్ళను కూడా నాకు ఎదురైనటువంటి సవాళ్ళు వాటి నుంచి నేను బయటకు వచ్చిన తీరు చూసి ఉద్విగ్నత ఉద్విగ్నత పట్టలేక కళ్ళ వెంట నీళ్లు పెట్టుకోవడం వెక్కి వెక్కి ఏడవడం గమనించాను అంటే నా బాధ నా పోరాటం నా నిజాయితీ నన్ను ఎంతమందికి దగ్గర చేసిందో దీని ద్వారా నాకు అర్థమైంది దీనివల్ల నా జన్మ అనుకుంటాను నేను వృత్తి విద్య ఎన్నో లక్షల మందిని కలిశాను వాళ్ళల్లో పూటకి గడవ గడవని వాళ్ళు కూడా ఎంతో నిజాయితీగా ఎంతో డబ్బిస్తామన్నా కానీ అబద్ధం ఆడటానికి రిఫ్యూజ్ చేసినటువంటి గొప్ప గొప్ప మనుషులను చూశాను పేదవాళ్ళలో అలాగే దుర్మార్గుల్ని చూశాను కానీ సమాజంలో దుర్మార్గుల కంటే కూడా మంచివాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంటుందని చెప్పి ఒక ఆశావహ దృక్పథంతో ఉద్యోగం చేసిన వాడిని బ్రతికిన వాడిని నేను కాబట్టి ఆప్టమిస్టిక్గా ఉంటాను మా మనుషుల పట్ల నేను ఈరోజున రిటైర్ అవుతున్నాను అని అంటే వృత్తి రీత రిటైర్ అవుతున్నాను తప్ప అన్యాయాన్ని ఎదుర్కోవడానికి అణచివేతను ఎదుర్కోవడానికి అమాయకులకి ఇబ్బంది కలిగితే వారికి సహాయం చేయడానికి నా జీవితంలో ఆరోగ్యం ఉన్నంత వరకు కాళ్ళు చేతులు ఆడినంత వరకు ఆఖరి క్షణం దాకా కూడా నేను ఇదే పనిలో ఉంటాను ఎందుకంటే దేవుడు నా నుదుటిన ఈ వృత్తిని ఈ ప్రవృత్తిని ఈ పనిని నాకు రాసి పెట్టాడు కాబట్టి నేను అది తప్ప నా జీవితానికి ఇంకేది తెలీదు కాబట్టి శేష జీవితంలో నేను ఎంత ఎంతమంది కన్నీళ్లు తొడవగలిగిన ఎంతమందికి జరిగినటువంటి అన్యాయాన్ని ఆపగలిగినా ఎదుర్కోగలిగిన అణచివేత నుండి ప్రజల్ని రక్షించగలిగిన అలాగే మంచితనానికి ఇబ్బంది కలగకుండా దుష్ట శిక్షణ శిష్య రక్షణ చేయడంలో మనిషిగా నా బాధ్యతని నిర్వర్తించడానికి నాకు తగినన్ని అవకాశాలు రిటైర్డ్ జీవితంలో కలుగుతాయని చెప్పి నాకు పూర్తి నమ్మకం ఉంది నాకు ముక్కు ముఖం తెలవకపోయినా కానీ నా స్ట్రగుల్స్ పట్ల నేను పడిన ఇబ్బందుల పట్ల ఎంతో ఆప్తులుగా స్పందించినటువంటి వాళ్ళందరికీ నేను జన్మజన్మలకి రుణపడి ఉంటాను ఇక నుంచి కూడా నేను నా జీవితాన్ని ఇదే రకంగా కొనసాగిస్తానని చెప్పి అందరికీ యష్యూరెన్స్ ఇస్తూ సెలవు థ్యాంక్ యూ Ha, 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 ha.